バラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラブタバラッ n バラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッ a バ u ッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッタバラッラッタラッタバラッタバラッタ వచ్చింది అని అనేక పార్టీలు మరి విమర్శించిన తరుణంలో అనేక అవమానాలకు గురై మరి ఈ రోజు పసు బోర్డు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయము మరి ముఖ్యంగా ఎంపీ అరవింద్ గారి పట్టుదలతో మరి ఇక్కడ పస్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది మరి ఆయనకు మరి జిల్లా ప్రజల పక్షాన అభినందనలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా మరి నిన్న మొన్నటి వరకు కూడా బోర్డు ఎక్కడ అని ప్రతిపక్షాలు పదే పదే మమ్మల్ని క్వశ్చన్ చేసినాయి అవమానాలు గురి చేసినాయి కాబట్టి మరి పస్ బోర్డు తెచ్చినటువంటి అరవింద్ గారికి మీ అందరికి కూడా మీ అందరు వెళ్ళి ఆయనను కలిసి అభినందనలు తెలపాల్సిన సందర్భం ఏర్పడింది కాబట్టి మీ అందరూ ముక్త కంఠంతో ఆయనను అభినందించాలా మరి ముఖ్యంగా రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి పల్లె గంగారెడ్డి గారు కింది స్థాయి నుంచి మరి రైతు బిడ్డగా పుట్టి ఈ రోజు ఆయనకు ఒక చైర్మన్గా అవకాశం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం ఆయనకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం ఇక్కడి ప్రాంతంలో మరి ఈ పసుపు పంట కానీ మరి ఆ పంటకు సంబంధించిన ఎగుమతి దిగుమతులకు ఆయన దానికి మరి పనిచేయాలని చెప్పేసి ఆయనకు కూడా అభినందన తెలియజేస్తాం అనేక సంవత్సరాల రైతుల యొక్క కళ నిన్నటికి నెరవేరింది రైతుల పక్షాన మరి ఎంపీ అరవింద్ గారు ఎలక్షన్లలో మాట ఇవ్వడం పసుపు బోర్డు తీసుకొస్తామని హామీ ఇవ్వడం జరిగింది ఆ ఇచ్చిన హామీ ప్రకారం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రధానమంత్రి గారు నిజామాబాద్ వచ్చిన సందర్భంగా పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పారు మరి ఇచ్చిన మాట ప్రకారం భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉన్నది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము మోడీ గారు మరి నిన్ననే ఫస్ట్ బోర్డు నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయడం చాలా ఆనందకర విషయం ఇచ్చిన మాట ప్రకారం భారతీయ జనతా పార్టీ మరి ఏదైనా మాట ఇస్తే తప్పదని చెప్పేసి ఈరోజు నిరు నిరూపితమైంది అలాగే మరి ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ గారు పట్టుదలతో ఈ బోర్డు తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది వారికి మరి సిరికొండ మండల పక్షాన అందరం కూడా అభినందనలు తెలియస్తున్నాం మరి మరి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాలు చూసినట్లయితే మరి చాలా పసు